నమస్తే, Tv8news కి స్వాగతం.
జగన్ నాయకత్వము, జగన్ జై జగన్, బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఆ ఇరవై వేల రూపాయలు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ వస్తాం. రబీ సీజన్ కూడా రైతులు పూర్తిగా అందులో ఇంకోటి ఏంటంటే అన్షెడ్యూల్డ్ రెయిన్స్ రావడంతో
వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతులను సమీకరించుకుని జిల్లా కలెక్టర్లను ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. ఆరు నెలల పాలనలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలేవి నెరవేర్చకపోగా పూటకొక కొత్త మాట చెప్తా ఉన్నాడు. బుకాయింపు ధోరణిలో ఈ పథకాలు చూస్తే భయం అవుతా ఉంది, రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆరు నెలలు సమయం తీసుకున్నాడు. ఇతనికి పరిపాలన చేత కాదు, ఇతను ఏ పథకాలు ఇవ్వడని ప్రజలకు అర్థమైపోయింది. ప్రత్యేకించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలే, తడిసిపోయిన ధాన్యం కొనుగోలు చేయడంలే, గత ప్రభుత్వంలో పంట నష్టం జరిగితే ఏ సీజన్లో పంట నష్టం జరిగితే అదే సీజన్లో ఈ క్రాప్ బుకింగ్ చేసి వెంటనే రైతుల ఖాతాల్లోకి జమ చేసిన ప్రభుత్వం రైతు ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం. మరి ఇప్పుడు చూస్తే పూర్తిగా రైతు వ్యతిరేక విధానాలతోనే ముందుకు పోతా ఉన్నాడు. ఈయన ఉద్దేశం వల్ల రైతులకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, విద్యార్థులకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, మహిళలకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, యాభై ఏళ్ళు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీలకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, అమరావతిలో పెట్టుబడులు పెడితే తన వ్యాపారం బాగుంటుందనే ఆలోచన తప్ప రైతుల గురించి ఈయన ఆలోచన చేయడంలే. కాబట్టి రైతులు తిరగబడేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి. దయచేసి ఇంకా సమయం ఉంది మీకు, ఇప్పటికైనా మానుకోండి, ఆలోచనలు మార్చండి. అదే.
పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, అదేవిధంగా బీజేపీ సభ్యులకైతేనేమి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ముఖ్యంగా మన అనంతపురం జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు మంత్రులు, నా చిన్న విన్నపం, తక్షణమే రైతుకు గిట్టుబాటు ధర కల్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ రైతుల పక్షాన మేము ఏదైతే డిమాండ్ జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చామో వాటిని వెంటనే అమలు పరచాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి ఆరు నెలలకు ఇంతమంది రైతులు రోడ్డుకి ఎక్కినారంటే నిజంగా దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అయినారో అనే పైన ఒక చర్చ ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని చూపెట్టే దాంట్లో ఈరోజు రైతుల సమస్యని బయట పెట్టే దాంట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం పైన ఏదైతే ఈరోజు ఏదైతే ర్యాలీ చేసినామో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా డిసెంబర్ ఇరవై ఏడో తేదీ కరెంటు బిల్లు పైన ఎక్సెస్గా వాళ్ళు ఏదైతే చెప్పినారో ఎక్కువగా వేసినారు కాబట్టి దానిపైన జనవరి మూడో తేదీ అమ్మఒడి ఆ విద్యార్థులకు ఎటువంటి సౌకర్యం కల్పించలేదు కాబట్టి దానిపైన ధర్నా ఉంటుంది. ఈరోజు ఎవరైతే పాల్గొన్నారో ధర్నాలో ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతి లీడర్కు, రైతుకు, కోఆర్డినేటర్కు మనస్పూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.